అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గంలోని రోడ్లు అస్తవ్యస్తంగా ఉండడం వల్ల అధికారులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని చోడవరం కోర్టు సీనియర్ న్యాయవాదులు కాండ్రేగుల డేవిడ్, భూపతిరాజు, ఏబి భూషణ్ చోడవరం కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. సంబంధిత అధికారులకు ఈ నెల ఇరవై ఆరవ తేదీ కోర్టుకు హాజరు కావాలి అని నోటీసులు జారీ చేసింది. ఈ విషయమై న్యాయవాదులు విలేకరులతో మాట్లాడుతూ అత్యవసర సర్వీసులైన ఫైర్, పోలీస్, వన్ not eight అంబులెన్స్లు వివిధ పనులపై వెళ్తున్న ప్రజలకు రోడ్లు అస్తవ్యస్తంగా ఉండడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, నర్సీపట్నం భీమునిపట్నం రోడ్డు మరీ అధ్వానంగా ఉందని, రోలుగుంట రావికమతం బుచ్చయ్యపేట వడ్డాది చోడవరం అనకాపల్లి వెళ్లే రోడ్లు అధ్వానంగా ఉన్నాయని, గత ఇరవై సంవత్సరాలుగా ఈ రోడ్ల పరిస్థితి ఇదే విధంగా ఉందని, ప్రస్తుతం మరీ అధ్వానంగా ఉండడంతో కోర్టుకు తెలియపరిచామన్నారు.
దగ్గర వడ్డాల దగ్గర కూడా బ్రిడ్జిలు కూలిపోయిన పరిస్థితుల్లో పూర్తిగా ప్రజలందరూ కూడా వారి తాలూకా ప్రయాణాలని మానుకొని ఇళ్లలో కూర్చోవలసిన పరిస్థితి ఏర్పడింది. మరి అత్యవసర పరిస్థితుల్లో ఉండే అంబులెన్స్ సర్వీస్ కానీ, అలాగే ఫైర్ సర్వీస్ కానీ, పోలీస్ సర్వీస్ కానీ, ప్రధాన అధికారులు కానీ ఎవరు ప్రయాణం చేయాలన్నా కూడా మరీ అత్యవసరం అయితేనే తప్ప వారు కూడా బయటకు రాలేని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి ప్రాథమిక సదుపాయం ప్రజలందరికీ సదుపాయం చేయవలసిన ఈ ప్రభుత్వం ప్రభుత్వాలన్నీ కూడా గత పది పదిహేను సంవత్సరాలుగా ఉన్న ప్రభుత్వాలన్నీ కూడా ఈ రోడ్ల మీద నిర్లక్ష్య వైఖరి ప్రదర్శించడం వల్ల రోడ్లు పూర్తిగా చిన్నాభిన్నమైన పరిస్థితి మీ అందరికీ తెలుసు. అయితే చోడవరం ప్రాంతంలోని, అలాగే మాడుగుల ప్రాంతంలోని, ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న మీడియా మిత్రులందరూ కూడా పదే పదే ఈ రోడ్ల విషయమై ఎన్నిసార్లు వారు మీడియాలో ప్రసారం చేస్తున్నా, అలాగే ప్రింట్ మీడియాలో ప్రింట్ అవుతున్నప్పటికీ కూడా ఈ సమస్యల పట్ల, ప్రజలు పడుతున్న ఆవేదన పట్ల వారు ఈ సమస్యలు ఎత్తి చూపుతున్నప్పటికీ కూడా ప్రభుత్వంలో అథారిటీ యాక్ట్ ప్రకారం, అలాగే National Legal Services Authority rules ప్రకారం, అలాగే A P State Legal Service rules ప్రకారం ప్రజలకు కల్పించవలసిన ప్రాథమిక సదుపాయం గురించి సెక్షన్ పన్నెండు పదమూడుని ఉపయోగించి చోడవరం కోర్టులో పిఎల్సి దాఖలు చేయడం జరిగింది. దానిలో ప్రాథమికంగా విచారించదగ్గ విషయాలు ఉన్నాయని కోర్టు గమనించి గౌరవనీయ కోర్టు వారు రెస్పాండెంట్లందరికీ, ప్రభుత్వాధికారులందరికీ కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. కాబట్టి ఇది ఇప్పుడు కోర్టుకు ముందుకొచ్చి ప్రభుత్వాధికారులందరూ కూడా వారు స్పష్టమైన, ప్రణాళికాబద్ధమైన, అమలుపరచదగ్గ సమాధానం చెప్పవలసిన రోజు వచ్చింది. కాబట్టి కోర్టు ముందు వారు హాజరయ్యి ప్రజల దృష్టిని, ప్రజలు మన సమస్యని వాళ్ళు కళ్ళు మూసుకొని ఉంటున్నప్పుడు కూడా ఇప్పుడు కళ్ళు తెరిచి దీని మీద స్పందించి చేయవలసిన రోజు వచ్చింది. కాబట్టి మీ అందరి ద్వారా ప్రజల్ని కోరుకునేది, అలాగే అధికారులు కోరుకునేది ఏంటంటే ఈ సమస్య మీద దయచేసి అధికారులందరూ స్పందించి ఇది మా సమస్య అని కాకుండా మనందరి సమస్యగా గుర్తించి శ్రీరామరాజుపేట దగ్గర, వడ్డాల దగ్గర కూడా బ్రిడ్జిలు కూలిపోయిన పరిస్థితుల్లో పూర్తిగా ప్రజలందరూ కూడా వారి తాలూకా ప్రయాణాలని మానుకొని ఇళ్లలో కూర్చోవలసిన పరిస్థితి ఏర్పడింది. మరి అత్యవసర పరిస్థితుల్లో ఉండే అంబులెన్స్ సర్వీస్ కానీ, అలాగే ఫైర్ సర్వీస్ కానీ, పోలీస్ సర్వీస్ కానీ, ప్రధాన అధికారులు కానీ ఎవరు ప్రయాణం చేయాలన్నా కూడా మరీ అత్యవసరం అయితేనే తప్ప వారు కూడా బయటకు రాలేని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి ప్రాథమిక సదుపాయం ప్రజలందరికీ సదుపాయం చేయవలసిన ఈ ప్రభుత్వం ప్రభుత్వాలన్నీ కూడా గత పది పదిహేను సంవత్సరాలుగా ఉన్న ప్రభుత్వాలన్నీ కూడా ఈ రోడ్ల మీద నిర్లక్ష్య వైఖరి ప్రదర్శించడం వల్ల రోడ్లు పూర్తిగా చిన్నాభిన్నమైన పరిస్థితి మీ అందరికీ తెలుసు. అయితే చోడవరం ప్రాంతంలోని అలాగే మాడుగుల ప్రాంతంలోని ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న మీడియా మిత్రులందరూ కూడా పదే పదే ఈ రోడ్ల విషయమై ఎన్నిసార్లు వారు మీడియాలో ప్రసారం చేస్తున్నా, అలాగే ప్రింట్ మీడియాలో ప్రింట్ అవుతున్నప్పటికీ కూడా ఈ సమస్యల పట్ల ప్రజలు పడుతున్న ఆవేదన పట్ల వారు ఈ సమస్యలు ఎత్తి చూపుతున్నప్పటికీ కూడా ప్రభుత్వంలో రహదారి, అలాగే భీమునిపట్నం నుంచి నర్సీపట్నం వెళ్ళే రాష్ట్ర రహదారి, ఈ రెండు రహదారుల మీద రహదారుల పరిస్థితుల మీద ఈ కోర్టులో పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది. అథారిటీ యాక్ట్ ముందు అథారిటీ ముందు పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది ప్రజలందరి తరపుని. ఈ మీ అందరికీ తెలుసు రోడ్లు ప్రస్తుత పరిస్థితి గత ఇరవై సంవత్సరాల కాలంగా మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల, అలాగే రోడ్లు నిర్మించకపోవడం వల్ల రోడ్లు పూర్తిగా గుంతలతో గతుకులు.